గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్.
Sit down, thank you. Hello everyone, good morning. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలుగు. పిల్లలు, ఈరోజు మనం తెలుగు అ ఆలు ఎలా రాయాలో, ఎలా చదవాలో నేర్చుకుందాం. ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈక, ఊ ఉడుత, ఊ ఉడుత, ఊ ఊయల, రు ఋషి, రు ఋషి, రు రుహ, ఎ ఎలుక, ఏ ఏనుగు, ఐ ఐను ఐదు, ఓ ఒంటె, ఓ ఓడ, ఔ ఔషధము, అం అంకెలు, అహ అంతఃపురము. ఓకే చిల్డ్రన్స్, బాగా ప్రాక్టీస్ చేయండి. Bye bye. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు నా యొక్క గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డోర్ బెల్ ఎంత గట్టిగా మోగితే అంత గట్టిగా బెల్ ఐకాన్ని కొట్టండి. Bye bye.
తస్మై శ్రీ గురవే నమః.